Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల పదమూడవ తేదీ గురువారం. మిత్రులారా, ఇప్పుడు షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనంలో బాబా పల్లకి ఉత్సవం కోసంగా బాబా చిత్రపటాన్ని, పాదుకలను ద్వారకామాయికి తీసుకుపోతూ ఉన్నారు. ద్వారకామాయిలో ఉంచి విశేషంగా పూజ చేసి అక్కడ సిద్ధం చేసినటువంటి పల్లకీలో బాబాని, బాబా పాదుకల్ని ఉంచి తర్వాత చావడికి తీసుకువెళ్తారు. చావడిలో చక్కటి బాబాకి అందమైన సింహాసనం మీద, చిన్న సింహాసనం మీద బాబాను ఆసీనులు చేసి సకల ఉపచారాలతో పూజ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ సమాధి మందిరం వద్దకు తీసుకొచ్చి రాత్రి హారతి చేస్తారు. మిత్రులారా, సమాధి మందిరం నుంచి బాబా బయలుదేరుతూ ఉన్నారు.
मजला ठाव द्यावा पायी,
मजला ठाव द्यावा पायी, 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 मजला ठाव द्यावा पायी.
साईनाथ गुरु माझे आई, मजला ठाव द्यावा पायी.
విద్యార్థులు చక్కటి భజన చేస్తూ బాబా పల్లకి ముందు నడుస్తూ ఉంటారు. ఆ భజన చాలా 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 వీణుల విందుగా చూడబుద్ధి ఇస్తూ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు.
भूमी पवित्र तेथे नांदतो ज्ञान राजा सुपात्र. तया ठेविता महापुण्य राशी नमस्कार माझा श्री सद्गुरु ज्ञानेश्वराजी. पुंडलिका वरदे हरी विठ्ठल. श्री ज्ञानदेव तुकाराम. पंढरीनाथ भगवान जय. भाऊजी ज्ञानेश्वर महाराज की जय. सद्गुरु साईनाथ महाराज की जय. जय जय राम कृष्ण हरी, जय जय राम. सुकृताची जोडी म्हणून विठ्ठली आवडी, तो हा विठ्ठल बरवा, तो हा विठ्ठल बरवा, तो हा माधव बरवा, तो हा विठ्ठल बरवा. भाव पुंडलिक जागा, पुंडलिक जागा, भाव पुंडलिक जागा, याहो याहो जन करू बाबांची वंदन, साईची वंदन, करू बाबांची वंदन, करू भले बाबा साई, जाऊ पाव माझे आई, पाव माझे आई, जाऊ पाव माझे आई. सद्गुरु साईनाथ महाराज की जय.
మిత్రులారా, బాబా చిత్రపటాన్ని, బాబా పాదుకల్ని ద్వారకామాయిలో సిద్ధంగా చేసి ఉంచినటువంటి పల్లకీలో ఉంచారు. అందంగా అలంకరించబడిన పల్లకి కన్నుల పండుగగా ఉంటుంది. ఇప్పుడు పల్లకీని చావడి వరకు తీసుకెళ్ళి ఆ తర్వాత బాబాని చావడిలో సింహాసనం మీద ఉంచి సకల ఉపచారాలతో పూజ చేస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం. పల్లకి బయలుదేరుతున్నది ద్వారకామాయి నుంచి.
మిత్రులారా, బాబా చిత్రపటాన్ని, సటకా పాదుకల్ని చావడిలో గల సింహాసనం మీద ఉంచారు. ఇంకా విశేష పూజ ప్రారంభం కాబోతున్నది.
दीपं समर्पयामि. आनंद सद्गुरु साईनाथ महाराज की जय. पंचारती करू बाबांचे आरती, करू साईंचे आरती, करू बाबांचे आरती. त्वमेव बन्धुश्च सखा त्वमेव, त्वमेव विद्या द्रविणं त्वमेव, त्वमेव सर्वं मम देव देव. कायेन वाचा मनसेन्द्रियैर् पुर्यात्मना मा प्रकृतिस्वभावा करोमि यज्ञं सकलं परस्मै नारायणाय समर्पयामि. अथ केशवं राम Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Shri Gurudev Datta.
Sainath Maharaj key జై. మిత్రులారా, మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థనలు ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.